Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని గమనించినట్లయితే, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. అయితే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము తీతుకు రాసిన పత్రికను 2వ అధ్యాయము 13వ వచనాన్ని మనం గమనించినట్లయితే, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ ప్రకటించాలి లేక బ్రతకాలి అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది కదా. నిజంగా మహాదేవుడు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మన కొరకు వచ్చాడు, ఏ విధముగా బ్రతకాలి అని చూపించడానికి వచ్చినప్పుడు నిజముగా మనము నీతితోనూ భక్తితోనూ పరిశుద్ధతతోనూ ఈ లోకంలో జీవించాలి అని ఒక ఉద్దేశము చేత, ఒక తలంపు చేత యేసుక్రీస్తు వారు ఈ యొక్క లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. నిజముగా ఈ లోకంలో ఉంటున్న ప్రతి పాపమును ప్రతి మాలిన్యమును కొట్టివేయడానికే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన కొరకు ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దానిని మనము ఏ విధముగా తీసుకోవాలని గమనించినట్లయితే, ఇదిగో లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ అనేకమైనటువంటి విధముల వాటిని ఎదిరించి ఈ లోకంలో మనం బ్రతకాలి అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. నిజముగా మనము గమనించినట్లయితే ఈ లోకంలో అనేకమైనటువంటి వాటి విషయంలో మన స్వస్థ బుద్ధిని మనము ఆధారము చేసుకొని, మన స్వబుద్ధిని ఆధారము చేసుకొని దేవుని సన్నిధిలో బ్రతికే వారమై ఉంటున్నాం. కానీ దేవుని మాటల విధంగా తెలియచేయట్లేదు. మన స్వస్థ బుద్ధిని కాదు, కానీ దేవుని ఆలోచన ప్రకారము ప్రతి విషయంలో నడవాలి, ప్రతి విషయంలో జీవించాలి అన్నదే యేసుక్రీస్తు వారి ఆలోచన తలంపు. ఆయన మహాదేవుడై ఉన్నప్పటికీ కూడా నీ కొరకు నా కొరకు అయినా ఈ లోకానికి వచ్చాడు, నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని త్యాగము చేశాడు. ఇదిగో ఈ తీతుకు గారు పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ఈ సంఘానికి బయలుపరుస్తూ ఉన్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినము వరకు నిజముగా నువ్వు నీతితోని భక్తితోని యథార్థమైనటువంటి హృదయము చేత నువ్వు జీవించలేకపోయావేమో.
దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ యథార్థతను బట్టి నువ్వు నడుచుకునే విధముగా నీ జీవితము ఉండాలి. నీ యథార్థతతోటి నువ్వు నడిచేవానిగా, నడిచేదానినిగా నువ్వు ఉంటే దేవుణ్ణి మహిమపరచడానికి లేక దేవుణ్ణి మహిమపరిచే కుమార్తెగా, కుమారుడుగా నువ్వు ఉండడానికి దేవుడు మంచి అవకాశాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ మనము దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు ఏమని, ఇదిగో ఆ మహాదేవుని రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెను. నిజముగా ఆయన రాకడ వరకు మనము నీతిని కాపాడుకుంటూ మన భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ యథార్థముగా జీవించడమే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గారికి కావలసిన హృదయం. నిజముగా వాటన్నిటి కొరకు మనము ప్రాధేయపడకుండా మన ఇష్టానుసారంగా మన సొంత బుద్ధిని ఆధారం చేసుకొని ఇష్టానుసారంగా ఎప్పుడైతే జీవిస్తామో అది కరెక్ట్ అయినటువంటి మార్గము కానే కాదు. కాబట్టి దేవుని సన్నిధిలో అలాంటి జ్ఞానాన్ని మనం ఏ రోజు చూపించకుండానట్లు ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు. నిజముగా ప్రభా, ఆ మహాదేవుడు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారానే ప్రభా మీరు మా కొరకు ఈ లోకానికి వచ్చిన విధానమును బట్టి మీకు స్తోత్రములు. జీవము కలిగిన దేవా, మా స్వస్థ బుద్ధిని ఆధారము చేసుకొనక నీ సన్నిధిలో ఈ లోకములో అయా నీతిగా, యథార్థముగా, పరిశుద్ధముగా జీవించి నీ నిత్య రాజ్యానికి వారసులుగా అయా మేము నడవాలి అన్నది నీ ఆలోచన. కాబట్టి తండ్రి, అట్టి జీవితమును, అట్టి ఆలోచన విధానమును నాకు మాకు మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the lord. అందరికీ ప్రైజ్ the lord.